హాయ్ అందరికీ. ఇక్కడ చూసారా microgreens? ఇది పెసలతో చేశాను. అంటే పెసలు నానబెట్టి మొలకెత్తిస్తే ఈ విధంగా వస్తుంది. దీనికి అస్సలు మట్టి లేకుండా ఈ విధంగా పెంచుకోవచ్చు ఇంట్లోనే. ఏదన్నా ఇలాంటి బాక్స్ ఒకటి ఉంటే చాలు, ఈజీగా ఈ విధంగా పెంచుకోవచ్చు. అంటే ఒక 1 వీక్ అలా పడుతుంది ఈ విధంగా ఇవి రావడానికి. అస్సలు ఎంత బాగుందో తెలుసా! వీటితో అయితే కొద్దిసేపు నేను ఆడుకున్నాను. అంత బాగుంది చూసే కలర్ఫుల్గా. ఎక్కువ కష్టం కూడా అవసరం లేదు. రోజు మార్నింగ్ అలాగే ఈవినింగ్ కొద్దిగా వాటర్ స్ప్రే చేసి అలాగే ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ అలా పెడితే చాలు. వీటికి చాలా ఈజీగా చేసుకోవచ్చు. చేసేటప్పుడు ఇంట్రెస్ట్గా ఉంటుంది, మనకు కూడా టైంపాస్ అవుతుంది, అలాగే హెల్తీకి కూడా. ఇక్కడ ఒక ట్రే తీసుకున్నాను. ఆ ట్రేలో కాటన్ క్లాత్ ఇలా ఒకటి తీసుకొని దానికి ఈ విధంగా వాటర్ స్ప్రే చేసుకోండి. మరి ఎక్కువ ముద్దగా ఉండకూడదు, నీళ్ళు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. కాటన్ క్లాతే తీసుకోండి. తర్వాత ఇక్కడ న్యూస్ పేపర్ అన్నా లేదా ఏదైనా పేపర్ ఉంటే ఈ విధంగా పెట్టుకోవాలి. అంటే మనకు వేర్లు వస్తాయి కదా మొలక ఎత్తినవి, వాటినంతా మనం తీసేటప్పుడు ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా న్యూస్ పేపర్ ఒకటి వేసుకోండి. అదే క్లాత్ మీద డైరెక్ట్గా వేస్తే కాటన్ క్లాత్ కదా, వాటికే అతుక్కుపోతుంది, తీసేటప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇక్కడ ఈ పెసలు నేనైతే ఒక 6 అవర్స్ అలా నానబెట్టాను. ఇక్కడ ఈక్వల్గా ఈ విధంగా చేసుకోవాలి, అంటే సమానంగా ఉండాలి, ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ లేకుండా. తర్వాత దీనిపైన మళ్ళీ ఒకటి కాటన్ క్లాత్ పెట్టుకున్నాను. దీన్ని కూడా అంతే స్ప్రే చేసి తడి చేసి పెట్టుకుంటే చాలు, ఎక్కువ వాటర్ వేయకూడదు. దీని తర్వాత ఇక్కడ నేను ఒక కవర్ అలా క్లోజ్ చేశాను, గాలి ఎక్కువగా వెళ్లకుండా ఉండడానికి. మీ దగ్గర ఏదైనా ప్లేట్ కానీ ఏదైనా అలా ఉంటే కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను మెయిన్ ఇలా దుంకలు ఉండేది తీసుకున్నాను. అంటే ఇలా గ్యాప్ ఉంటే వాటర్ ఏదైనా ఉన్నప్పుడు మనం ఇలా వంచినప్పుడు కింద పడిపోతుంది. మీ దగ్గర చిన్న ట్రే ఉన్నా కూడా చాలు. నా దగ్గర చిన్నది లేదు, కొంచెం పెద్దది ఉంది, అందుకే తీసుకున్నా. ఇది మరుసటి రోజు సెకండ్ డే. ఇక్కడ చూసారా ఎంత బాగా వచ్చినాయో మొలకలు, చిన్న చిన్నవి వచ్చినాయి అప్పుడే. అసలు నాకు ఎంత చూస్తా అంటేనే ఎంత బాగా అనిపించిందో, చాలా బాగుంది. కానీ స్లోగా తీయాలి, ఎందుకంటే ఆ మొలకలు చిన్నగా ఉంటాయి కదా, విరిగిపోతే మళ్ళీ రాదు. ఇక్కడ ఈ విధంగా స్ప్రే చేసుకొని వాటరు, ఇది డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఇదే రొటీన్ చేయాలి 1 వీక్ వరకు. తర్వాత దానిపైన మళ్ళీ క్లాత్ పెట్టుకొని ఆ క్లాత్ పైన కూడా కొద్దిగా వాటర్ స్ప్రే చేసుకోండి. వాటర్ స్ప్రే చేస్తేనే ఆ తడి ఉండాలి, అంతేకాని నీళ్ళు నిల్వ ఉండకూడదు. అప్పుడే ఆ మొలక అనేది బాగా వస్తుంది. దానిపైన మళ్ళీ ఈ విధంగా కవర్ పెట్టుకొని మళ్ళీ ఒక 1 డే అలా వదిలేయండి. మళ్ళీ మార్నింగ్ చూద్దాము ఎంత వచ్చింది అనేసి. ఇది నెక్స్ట్ డే, థర్డ్ డే, ఇది మూడో రోజు ఎంత వచ్చిందో చూద్దాము. ఇక్కడ చూసారు కదా, కొంచెం నిన్నటి కన్నా కొంచెం ఆ మొలక అనేది కొంచెం పెరిగింది. ఎంత బాగుందో చూసేకి నాకైతే. అవి తీయడానికి కొంచెం నాకు భయం వేస్తుందా విరిగిపోతాయా అనేసి, అందుకే కొద్దిగా తీసి మీకు అంటే దగ్గరగా చూపిస్తున్నా, ఎంత వచ్చిందో తెలుస్తుంది అనేసి.
ఎంత బాగుందో అసలు, నాకైతే తినాలనిపించింది. ఇలా కూడా తినచ్చు. మనం మామూలుగా మొలకబెట్టి ఇల్లే కదా తింటాము, వెయిట్ లాస్ అవ్వాలన్నా ఇలాంటివన్నీ తింటాం కదా. ఈ మొలకలు మనకు హెల్త్కి ఎంత మంచిదో, ఈ వీటిలో ఈ విధంగా మనం మైక్రోగ్రీన్ చేస్తాం కదా, అందులో వచ్చే ఆకులు కూడా పప్పు కానీ ఏదైనా చేసుకుంటే అంత హెల్తీ తెలుసా. ఇది ఈ విధంగా స్ప్రే చేసి వదిలేసాను ఆ రోజు నైటు. ఇది ఫోర్త్ డే. ఫోర్త్ డేకంతా మొలకలు కొంచెం సైజు పెరిగింది. కానీ ఇక్కడ ఒకటి గమనిస్తే నిన్నంతా పెసర్లు అవి కొంచెం గ్రీన్ కలర్లో ఉండింది కదా, ఇప్పుడు కలర్ కొంచెం చేంజ్ అయింది. ఇక్కడ వాటర్ స్ప్రే చేశాను. ఆ వాటర్ ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే ఇలా ఉంచితే సరిపోతుంది. దానిపైన నేను కవర్ అంటే క్లాత్ వేయలేదు, నెక్స్ట్ డేకి కవర్ మాత్రమే క్లోజ్ చేశాను. కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఆకులాగా వచ్చిందనమాట. చూస్తే దగ్గరగా కొంచెం కనిపిస్తుంది. ఇలా వచ్చేటప్పుడు వాటిపైన క్లాత్ వేయకూడదు ఇంకా, ఎందుకంటే వెయిట్ ఉంటే అవి త్వరగా రావు బయటికి. అందుకే క్లాత్ వేయకుండా ఉండాలి. ఒక 4 డేస్ మాత్రమే క్లాత్ వేయాలి. ఇక్కడ ఈ విధంగా కొంచెం స్ప్రే చేసి ఇదే విధంగా మార్నింగు సాయంకాలము ఎండలో పెడితే చాలు. అసలు మార్నింగ్ కన్నా సాయంకాలానికి మళ్ళీ కొద్దిగా ఎంత బాగా గ్రోత్ వచ్చిందో. పెసరపప్పు అన్నిటికన్నా ఫాస్ట్గా గ్రోత్ వచ్చేస్తుంది. ఇంట్లో హ్యాపీగా చేసుకోవచ్చు. చూస్తా అంటే ఎంత బాగుందో ఇది. చూసారు కదా, ప్రతిదీ బాగా వచ్చేసింది, ప్రతి మొలక బాగా వచ్చేసింది, ఏది పాడవలేదు. మెయిన్ ఇక్కడ ఏమంటే నీళ్ళని ఎప్పుడైతే మనం స్ప్రే చేస్తామో తర్వాత కొంచెం వంచేయాలి, ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే పోతుంది. ఇది నెక్స్ట్ డే, సిక్స్త్ డేకి అంతా ఇలా ఉంది. సేమ్ ఇలాగే ఒక 7-8 డేస్ అట్లుంటే చాలు, అంటే 1 వీక్ అనుకోండి, బాగా గ్రోత్ వచ్చేస్తుంది. మెయిన్ దీనికి ఏం అవసరం లేదు, వాటర్ అలాగే ఎండలు కొంచెం, అది కూడా మార్నింగ్ సాయంకాలం ఎందుకు పెట్టమంటున్నా అంటే ఎండ అనేది కొంచెం ఎక్కువగా వేడి ఉండదు కదా, దానివల్ల ఇవి చిన్న చిన్న మొలకలు కాబట్టి అలా పెడితే చాలు. ఇక్కడైతే ఇవన్నీ ఏదో పోటీ పడినట్టు ఉంది, ఏది ఫస్ట్ రావాలా అనేసి. ఇక్కడ చూసారు కదా ఎన్ని ఉన్నాయో లోపల కూడా, అవన్నీ వచ్చేస్తే అసలు ఎంత ఎక్కువ వచ్చేస్తుందో, చాలా బాగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పప్పుకి అలా ఏదైనా చట్నీ కూడా చేసుకోవచ్చు, టమోటా చింతపండు అవన్నీ వేసి చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా నేను చేసినప్పుడు వీడియో తీసి పెడతాను. టేస్ట్ అయితే మనం సిరాకు ఎలా వాడతామో సేమ్ అలాగే పప్పు చేస్తాం కదా, సేమ్ అట్లే చేయాలి. ఇక్కడ ఇది ఫిఫ్త్ డేకి అయితే ఇంకొంచెం గ్రోత్ వచ్చింది. అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. నేనైతే వీటితో కొద్దిసేపు ఆడుకుంటా కూర్చొని ఉంటాను, ప్రశాంతంగా అనిపిస్తుంది. నేను చేసిందంటే ఎవరైనా వాళ్ళ చేతులతో ఈ విధంగా పెంచితే కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా, ఈ విధంగా గ్రోత్ వచ్చినప్పుడు. మనము ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, పప్పుకి అలా ఇది పెసరపప్పు ఈ విధంగా చేసుకుంటే వేడి అనేది బాగా తగ్గుతుంది. చిన్నపిల్లలకి కూడా మంచి హెల్తీ తెలుసా, వాళ్ళు మొలకెత్తిన గింజలు అవన్నీ తిన్నారు కదా, ఈ విధంగా చేయండి. ఇది మరీ పెద్దవి రాకూడదు, అంటే ఈ సైజులో ఉండాలి. అప్పుడే వీటిలో ఉండే ప్రోటీన్ కానీ ఆ కాల్షియం అదంతా ఎక్కువగా ఉంటుంది.
ఇక్కడ చూసారు కదా, చుట్టూ అసలు ఎంత గ్యాప్ లేకుండా వచ్చేసాయి మొలకలైతే. చాలా బాగా ఫాస్ట్గా గ్రోత్ వచ్చింది. ఇక్కడ నేను ఏమీ చేయలేదు, వాటర్ వేసాను, స్ప్రే చేశాను. తర్వాత ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే వంచేసి ఎండలో పెడతా వచ్చినాను. అది కూడా హాఫ్ అన్ అవర్ అంతే. కరెక్ట్గా 7 డేస్ పట్టింది. 7 డేస్కి ఇంత గ్రోత్ వచ్చింది. చూసారు కదా, ఇంచుమించు ఆ బాక్స్ అయితే కొంచెం పెద్దదే హైటు, దానికి మించి వచ్చిందంటే చాలా బాగా వచ్చింది గ్రోత్. నేనైతే దీంతో కొద్దిసేపు ఆడుకుంటూ కూర్చుంటున్నా. కలర్ఫుల్గా ఉంది కదా చూసేకి, అట్లా తాకుతా అంటే కూడా సాఫ్ట్గా అట్లా ఉంది. కానీ కట్ చేసేకే మనసు రాలేదు, వదిలేస్తే ఇంకా అది పాడైపోతుంది కాబట్టి ఇంకా వండేయాలి. ఈ ఆకు ఈ సైజుకి వచ్చేసరికి కట్ చేసుకోవాలి. ఇంకా చూసారు కదా, బాక్స్లోంచి నేను బయట తీసి పెట్టాను. బయట తీసేసరికి అవంతా ఇలా ఉంది. ఇక్కడ నేను న్యూస్ పేపర్ ఎందుకు పెట్టానో మీకు ఇప్పుడు అర్థమైంటుంది. ఈ న్యూస్ పేపర్ వల్ల మనం తీయడానికి ఈజీగా ఉంటుంది. న్యూస్ పేపర్ పెట్టుకున్న క్లాత్ పెడితే ఆ వేర్లు అనేది ఆ క్లాత్లోకి వెళ్ళిపోతుంది. తీయడానికి అంటే బాక్స్లోంచి తీయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా హైట్ ఉన్నప్పుడు మరీ అడుగున కాకుండా ఆ మధ్యలో నుంచి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ లేతగా ఉంటుంది కదా. ఇక్కడ ఈ ఆకంతా మొత్తం కట్ చేసుకోండి ఇదే విధంగా. ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమై ఉంటుంది ఎంత ఈజీనో అసలు. టైం పాస్కి అలా వేస్తే కూడా చాలు, అంటే ఎంత బాగా గ్రోత్ వస్తుందా అనేసి కష్టపడకుండానే. మట్టి అవసరం లేదు, అలాగే వాటికి ఏవేవో మందులు అదంతా వేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ విధంగా పెంచుకుంటే చాలు. ఇక్కడ నేను సగం వరకు అంటే స్టోర్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఇది వండేసి పప్పుకి ఇది తర్వాత చేద్దామనేసి. ఇక్కడ ఈ బాక్స్లో అంటే నిండుగా అదిం పట్టి వేయద్దండి ఆకుకూరలు ఎప్పుడు, అలా వేస్తేనే చెడిపోతుంది. ఈ విధంగా స్టోర్ చేసుకుంటే చాలు. ఫ్రిడ్జ్లో పెడితే 1 వీక్ వరకు అస్సలు పాడవకుండా ఉంటుంది. ఇక చూసారా, చాలా వరకు కింద పేపర్ పెడతారు కదా, ఇలాంటి బాక్సులకైతే పేపర్ అవసరం లేదు. కింద ఒక లేయర్ ఇచ్చారు కదా, దానివల్ల ఏదైనా వాటర్ ఉంటే అడుగున వెళ్ళిపోతుంది. అప్పుడు ఆకుకూరలు కానీ కాయగూరలు అస్సలు పాడవదు. మీకు కూడా చేయాలనిపిస్తే ఇదే విధంగా ఆ పెసర్లతో ఫస్ట్ స్టార్ట్ చేయండి. అవైతే ఫాస్ట్గా గ్రోత్ వస్తుంది. మైక్రోగ్రీన్స్ అయితే చాలా అంటే చాలా బాగా గ్రోత్ వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి.